అధ్యాయం 92. విదురుడు Draupadi ప్రశ్నకు సరైన సమాధానము ఇవ్వవలసిందిగా మరోసారి అందరినీ విజ్ఞప్తి చేసెను. ఏమైనను అందరూ మౌనముగా ఉన్నారు. అప్పుడు Karna, Dushasana, ద్రౌపదిని ఊడ్చుటకు లోనికి తీసుకుని వెళ్ళు అని అంటాడు. Dushasana భయంతోనే నిస్సహాయురాలైన ద్రౌపదిని ఈడ్చుటకు ముందుకు రాగా ఆమె అతడిని కన్నీటితో ఇలా ప్రార్థిస్తుంది. దయచేసి నాకు క్షణకాలము సమయం ఇవ్వండి. కురు పెద్దలకు వందనమాచరించి వస్తాను. ఇది వరకు అలా చేయకుండా నిర్లక్ష్యము వహించాను. ఏమైనను దుష్టబుద్ధి గల Dushasana ఆమెను మరింత బలముగా లాగసాగెను. Draupadi నేలపై పడిపోగా దీనస్వరముతో సభలోని వారందరినీ ఉద్దేశిస్తూ ఇలా అనెను. పూర్వము నేను సూర్యుడు లేక వాయువు కూడా చూడలేనట్టి భవనంలో పెరిగాను. కేవలము ఒకే ఒక్కసారి స్వయంవర సందర్భంగా నేను సభలో ప్రవేశించాను. ఏమైనను ఈరోజు మీ అందరి సమక్షంలో ఈ దుర్మార్గుడు నన్ను ఈడ్వసాగెను. మీ కోడలు మీ సమక్షములో ఇలా అవమానింపబడుతుండగా మీరందరూ ఎలా ఉదాసీనముగా ఉండగలుగుతున్నారో దయచేసి చెప్పగలరా? నేను ఈ జూదక్రీడలో జయింపబడితినో లేదో దయచేసి మీ తుది నిర్ణయమును తెలుపవలసిందిగా మిమ్మల్ని అందరినీ వేడుకుంటున్నాను. దానితో మీ నిర్ణయానుసారము వినయముగా నడుచుకుంటాను. Bhishma ఇలా బదులిచ్చెను. Draupadi, నేను ఇదివరకే తెలిపాను, నైతిక విలువలు మిక్కిలి సూక్ష్మములు. ఈ విషయము గొప్ప క్లిష్టము మరియు గంభీరమైనందున సరైన నిర్ణయమును నిర్ధారించుట నాకు సాధ్యపడదు. ఏమైనను నేను విశ్వాసముతో ఒక విషయమును చెప్పగలను. నీవు వారి బానిసవైనా లేకపోయినా కౌరవులు మాత్రము వారి మూర్ఖత్వముకు మరియు దురాశకు ఫలితముగా వారి భవిష్యత్తు కాలంలో నశింపక తప్పదు. రాజులందరూ తనకు భయపడి మౌనంగా ఉండుటను చూసిన Duryodhana నవ్వుకొనెను. నీ ప్రశ్నకు సమాధానము చెప్పవలసినది నీ భర్తలు. Yudhishthira నిన్ను పణముగా పెట్టి ఓడారు అనేది వాస్తవము. ఒకవేళ Yudhishthira ఉని మూర్ఖత్వముకు సోదరులు అతనితో తమ సంబంధమును తెంచుకొనినచో నేను నిన్ను విముక్తురాలను చేస్తాను. Yudhishthira ఒకవేళ నిన్ను పణముగా పెట్టిన సమయంలో నీకు ప్రభువు కాదనినచో కూడా విముక్తిని ప్రసాదిస్తాను. అక్కడి జనము ఆ పలుకులను చప్పట్లతో ప్రశంసించారు. కొంతమంది రాజులు భయాశ్చర్యాలను ప్రకటించారు. Pandavas ఏమి సమాధానం ఇస్తారనే ఆతృతతో తలలన్నీ Yudhishthira ఉని మరియు అతని సోదరుల వైపునకు తిరిగెను. సభలో అరుపులు తగ్గిన తరువాత Bhishma మొదట ఇలా సమాధానం ఇచ్చెను. ఒకవేళ మేము Yudhishthira ఉని మా ప్రభువుగా నిరాకరించి ఉండినచో కౌరవుల అపరాధాలను మేము ఎన్నడూ క్షమించేవారము కానందున Yudhishthira ఉడు తనను కౌరవులు గెలుచుకున్నట్లుగా భావిస్తే అతడు మమ్మల్ని కూడా జయించినట్లే. అలాగే Yudhishthira ఉడు ఆజ్ఞాపించినచో సింహము అల్పజంతువులన్నింటినో వధించినట్లుగా నేను నా చేతులతో ధృతరాష్ట్రుని పుత్రులందరినీ వధించుటకు సిద్ధము.
Bhishma, ద్రోణుడు మరియు విదురుడు భీముని శాంతింపజేయుటకు ప్రయత్నించారు. అది చూసిన Karna Draupadi తో, ఈ ముగ్గురు పెద్దలు Duryodhana ఉనిపై ఆధారపడి తింటూ తమ యజమానిలో దోషములను ఎత్తి చూపుతూ పైకి గొప్ప స్వతంత్రులుగా కనిపిస్తుంటారు. ఏమైనను ఒక బానిస భార్య మరియు కుమారుడు ఎల్లప్పుడూ ఆధారపడి ఉండువారే. కనుక లోపలికి వెళ్ళి బానిస భార్యగా మాకు దాసిగా నడుచుకొనుము. అంతేకాకుండా నీకు కావలసినచో జూదములో నిన్ను పణముగా పెట్టు మూర్ఖత్వము లేని ఒక నూతన భర్తను ఎంచుకొనుము. ఈ మాటలను వినిన భీముడు కోపంతో రగిలిపోతూ సమస్తమును కాల్చి బూడిద చేసేట్లుగా ఎర్రబడెను. అతడు Yudhishthira ఉని ఇలా నిందించెను. ఇప్పుడు బానిసలమైనందున Karna ఉని పలుకులకు ఆగ్రహించుట తగదు. ఏమైనను నీవు Draupadi ని జూదములో పందెము కాసినందునే సూతపుత్రుడు ఇలా పలుకుతూ మనకు భరించలేనంతగా బాధను కలిగిస్తుండెను. మనోస్థితిని కోల్పోయినట్లు నిశ్చేష్టుడై కూర్చున్నట్టి Yudhishthira ఉనితో Duryodhana ఇలా పలికెను. రాజా, నీవు నీ సోదరులు మాచే జయింపబడుట చేత Draupadi కూడా మా సంపద అనుట వాస్తవము కాదంటారా? Karna ఉని మరింత అధికముగా ప్రేరేపించుటకు, భీముని అవమానించుటకు Duryodhana పిడుగుకు వలె దృఢమై సమస్త శుభచిహ్నాలను కలిగి ఉన్నట్టి తన తొడను వస్త్రమును తొలగించి Draupadi కి చూపెను. ఈ హేయమైన ప్రవర్తనను చూసిన భీముడు కోపముతో కన్నుల, చెవులు మరియు నోటి నుండి నిప్పులు క్రక్కుతూ ఇలా ప్రతిజ్ఞ చేశాను. యుద్ధరంగములో ఆ తొడను విరువకపోయినచో నాకు పితృలోక గతులు సంప్రాప్తించకుండుగాక.